Hi yes, welcome back to Eye T V Entertainments. భారత teenage grand master Gukesh Dommaraju ప్రపంచ చెస్ ఛాంపియన్గా సరికొత్త చరిత్ర సృష్టించాడు. పద్దెనిమిదేళ్ల వయసులోనే ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన అతిపిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ వేదికపై విజేతగా నిలిచి దేశ ఖ్యాతిని మరో మెట్టు ఎక్కించిన gukesh మన తెలుగు కుర్రాడే. మరి అంతటి చరిత్ర సృష్టించిన gukesh గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫైనల్లో డిఫెండింగ్ champion చైనాకు చెందిన డింగ్ లిరెన్ను ఓడించి ఛాంపియన్గా నిలవాలన్న కల నెరవేర్చుకున్నాడు gukesh. తెలుగు కుర్రాడు. తల్లిదండ్రుల స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా. తండ్రి రజనీకాంత్, తల్లి పద్మ. తండ్రి ఈఎన్టీ డాక్టర్, తల్లి మైక్రోబయాలజిస్ట్. వీరు చెన్నైలో స్థిరపడ్డారు. gukesh ఇరవై తొమ్మిది మే రెండు వేల ఆరున చెన్నైలో జన్మించారు. తల్లిదండ్రులు చదువుకున్నవారు కావడంతో కొడుకును ఉన్నత స్థానంలో చూడాలని అనుకున్నారు. కానీ gukesh వారి అంచనాలను మారుస్తూ చదరంగాన్ని ఎంచుకున్నాడు. ఏడేళ్ల వయసు నుంచే చెస్ ఆటపై ఇంట్రెస్ట్ను పెంచుకున్నాడు. తొలి రోజుల్లో రోజుకు గంట చొప్పున ప్రాక్టీస్ చేస్తూ వీకెండ్స్ టోర్నమెంట్స్లో పాల్గొనడం మొదలుపెట్టాడు. తొమ్మిదేళ్ల వయసులో రెండు వేల పదిహేనులో అండర్ ట్వెల్వ్ విభాగంలో ప్రపంచ యూత్ చెస్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్నాడు. పన్నెండేళ్ల వయసులో ఆసియా యూత్ చెస్ ఛాంపియన్షిప్లో ఐదు గోల్డ్ మెడల్స్ను సాధించాడు. రెండు వేల పదిహేడులో ఇంటర్నేషనల్ మాస్టర్ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. పన్నెండేళ్ల ఏడు నెలల పదిహేడు రోజుల వయసులో గ్రాండ్ మాస్టర్ అర్హత సాధించిన మూడవ అతిపిన్న వయస్కుడిగా చరిత్రను సృష్టించాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వరల్డ్ ఛాంపియన్ విశ్వనాథన్ ఆనంద్ను అధిగమించి ముప్పై ఆరు ఏళ్లలో తొలిసారి దేశ అగ్రశ్రేణి ఆటగాడిగా నిలిచి తాను ఎవరో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశాడు. పద్దెనిమిదవ వరల్డ్ ఛాంపియన్షిప్లో భాగంగా పద్నాలుగు రౌండ్ల హోరాహోరీగా సాగిన పోరులో డిపెండింగ్ ఛాంపియన్ చైనాకు చెందిన డింగ్ లిరెన్ను gukesh ఏడు ఐదు ఆరు ఐదు పాయింట్ల తేడాతో ఓడించాడు. ఇప్పుడు ఈ విజయంతో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకున్న రెండో భారతీయుడిగా, అలాగే పద్దెనిమిదేళ్ల ప్రాయంలోనే చెస్ ప్రపంచానికి రారాజుగా చరిత్ర సృష్టించాడు ఈ gukesh. ఇప్పుడు ఈ విజయంతో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న రెండో భారతీయుడిగా, పద్దెనిమిదేళ్ల వయసులోనే ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన అతిపిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. Thank you for watching this video. ఇటువంటి న్యూస్ అప్డేట్స్ కోసం Follow Eye T V Entertainments.